వైపు ఆకలి చావలు మరోవైపు అవమానాలు అడుగడుగున జర్నలిస్టులకు అవమానాలు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకష్ట ఒక ఘటన మరవక ముందే మరో ఘటన ఒక జర్నలిస్ట్ సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్ట్ ను దిగిపోమంటూ హెచ్చరికే బస్సులో ఎంత మంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడిని అంటూ బెదిరింపులు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్ట్లను బెదిరించిన కండక్టర్ అరే వీడి పాస్ గుంజుకుని డిపోలో అప్పచెప్పు అక్కడ మాట్లాడదాం అంటూ బెదిరింపులు ఎందుకైపోద్దు చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు ఇప్పుడు అవును దాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ చెప్పండి చెప్పాను చెప్పు నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుజకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పు చెప్త అంత పోతుంది అంత పోతు ఆగు నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి ఏమో మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ అను પબ્લિક આ પબ્લિક આ બીજેમાં જ જનવાડી પોઈ જનવાડી પો આ તો પોડી હાલો સાબ પૂછો